దొగ్గిరాల పోలీస్ స్టేషన్ లిమిట్స్ చిలువూరు గ్రామంలో పద్దెనిమిది తారీఖున ఒక సస్పీషియస్ డెత్ జరిగింది ఒక ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ పర్సన్ లోకం శివనాగరాజు సర్కమ్స్టాన్సెస్ లో చనిపోవడం జరిగింది బయట ఏమీ ఎట్లాంటి దెబ్బలు లేవు కానీ చేవి నుంచి కొద్దిగా రక్తం కారింది అది చూసి సస్పీషియస్ డెత్ కింద ఆ కేసును నమోదు చేయడం జరిగింది వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది పోస్ట్ మార్టమ్కి పంపిస్తే పోస్ట్మార్టం ప్రిలిమినరీ పోస్ట్మార్టం రిపోర్ట్లో కొన్ని రిబ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి అదేవిధంగా ఇది సఫోకేషన్తో డెత్ జరిగిందని ప్రిలిమినరీగా చెప్పడం జరిగింది ఆ బేసిస్ మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే శివ లోకం శివనాగరాజు భార్య ఆమె లవర్తో కలిసి ఇతనిని చంపేశారని నిర్ధారించడం జరిగింది సో ఈరోజు ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది ఈ మర్డర్ కేసులో సో ఈ కేసుని వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ నుంచి మర్డర్ కింద ఆల్టర్ చేయడం జరిగింది ఈ కేసులో ముద్దులు ముగ్గురు ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగు జరుగుతుంది ఏ వన్ అని లోకం మాధురి ఆమె చనిపోయిన అతని భార్య అదేవిధంగా ఏ టూ కొండవీటి గోపి అతను అతను ఏ వన్ కి లవరు అండ్ ఏ త్రీ కంబంపాటి సురేష్ అనే అతను అతనిది పిడుగురాల అక్కడ ఒక ఎంపీ ఆర్ఎంపి డాక్టర్గా ఇతను పనిచేస్తా ఫిరంగిపురం ఇతను ఆర్ఎంపి డాక్టర్గా పనిచేస్తాడు దీంట్లో ఈ ఎవరైతే ఏ వన్ ఉందో ఎవరైతే భార్య ఉందో లోకము లక్ష్మీ మాధురి ఆమెకి కొంత టైం నుంచి ఏ టూతో కాంటాక్ట్ నడుస్తూ ఉంది సో ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో ఎవరైతే బ భర్త ఉన్నాడో భర్త ఆమెను బాగా కొట్టేవాడు బాగా టార్చర్ పెట్టేవాడు అదే క్రమంలో ఈమె వాళ్ళకి కొన్ని ఆర్థిక ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి అదే క్రమంలో ఆమె ఏ వన్కి దగ్గన్ ఏ టూకి దగ్గర అయింది సో కొంతసేపు ఏ టూ దగ్గర చనిపోయిన అతను హైదరాబాద్లో కూడా పనిచేయడం జరిగింది సో ఎవరైతే ఏ వన్ బారే ఉందో ఆమె కొంతసేపు విజయవాడలో ఒక మూవీ హాల్ దగ్గర పని చేయడం జరిగింది అక్కడి నుంచి ఆమెకి ఏ టూతో పరిచయం అయింది గోపి అనే అతనితో పరిచయం అయింది పరిచయం అయినాక ఇతను భర్త కంటిన్యూస్గా టార్చర్ పెట్టేవాడు కంటిన్యూస్గా హరాస్ చేసేవాడు దాని తర్వాత వాళ్ళకు ంటి పెరిగింది అది లవ్ అఫేర్ కింద మారింది సో ఒక వన్ మంత్ బ్యాక్ నుంచి వాళ్ళు ఎలా చంపాలని వాళ్ళు ప్లాన్ చేశారు సో ఈ చంపేటప్పుడు ఈమె భార్య ఎవరైతే ఉన్నారో ఏవైనా ఉన్నారో ఆమె మత్తు ట్యాబ్లెట్స్ దాన్ని పౌడర్ చేసి ఆ మత్తు ట్యాబ్లెట్స్ను భోజనంలో కలపడం జరిగింది భోజనంలో కలిపిన తర్వాత అతను నిద్రపోయాడు నిద్రపోయినాక ఏ టూ ఏ త్రీ లవర్ అండ్ లవర్స్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది ఇంటికి వచ్చినాక అతను ఒకరు కాలు పట్టుకున్నారు ఒకరు చేతులు పట్టుకున్నాడు ఒకరు అతని మీద కూర్చొని అతన్ని డిండుతో అతన్ని సఫోకేట్ చేయడం జరిగింది సో సఫోకేట్ చేసినాక చంపినాక ఏ టూ ఏ త్రీ లవర్ అండ్ లవర్స్ ఫ్రెండ్ ఇద్దరు కూడా వెళ్ళిపోయారు కొంతసేపు తర్వాత చంపినాక కొంతసేపు తర్వాత మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి భార్య ఏ వన్ ఆమె ఇంటి వాళ్ళకి మిగతా వాళ్ళకి చెప్పింది ఇలా చనిపోయాడని చెప్పింది ఏదో హాట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడని వాళ్ళు అనుకున్నారు దాని తర్వాత పోలీస్ రిపోర్ట్ రావడం జరిగింది పోలీసు రిపోర్ట్ వచ్చినాక మనం కేసు రిజిస్టర్ చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది మర్డర్గా తేలింది సో ఈరోజు ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఈ కేసును ఫస్ట్ నార్మల్ వన్ నైంటీ ఫోర్ ఒక సస్పిషియస్ గా రిజిస్టర్ చేయడం జరిగింది కానీ ఈ కేసులో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి మంచి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ మర్డర్ ఆల్టర్ చేయడము అదేవిధంగా అందరినీ అరెస్ట్ చేయడం అనేది ఇన్స్పెక్టర్ మంగళగిరి రూరల్ ఆధ్వర్యంలో దుగ్గిరాల ఎస్ఐ అండ్ వాళ్ళ టీం చాలా మంచి పని చేశారు మంచి ఇన్వెస్టిగేషన్ చేశారు సో వాళ్ళని అందరినీ మేము అభినందిస్తున్నాము థ్యాంక్ యూ మూడు మూడు షీట్లు కలిపింది మూడు షీట్లు పౌడర్ చేసి ఆ మత్తు టాబ్లెట్లు కూడా ఏ దగ్గర నుంచి వాళ్ళు ప్రక్యూర్ చేయడం జరిగింది ఏ థ్రీ ఆర్ఎంపి డాక్టర్ సో ఆర్ఎంపి డాక్టర్ దగ్గర నుంచి వీళ్ళు తీసుకువచ్చి ప్లాన్ చేసి కలిపారు ఫస్ట్ ఇన్స్టివేషన్ ఏ వన్ అంటే భార్య ఏ టూకి చెప్పింది ఇట్లా నాకు హరాస్ చేస్తున్నాడు టార్చర్ పెడుతున్నాడు చంపాలని భార్య ఏ టూకి కి చెప్పడం జరిగింది తర్వాత ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో అతను అతనికి అరౌండ్ వన్ మంత్ నుంచి తెలిసింది వీళ్ళ ఇద్దరికి అఫేర్ నడుస్తుందని సో చనిపోయిన అతను హైదరాబాద్లో ఎక్కడైతే ఏ టూ దగ్గర పని చేశాడో ఆ ఏ టూ కి కూడా ఫోన్ చేసి ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి ఇతను ఎలాంటి పనులు చేస్తున్నాడని అతని మీద కొంతమందికి చెప్పడం జరిగితే దాని తర్వాత ఇతను చంపేయాలని వాళ్ళు అనుకున్నారు సో ఈ చంపే చంపే ప్లాన్లో ఏ త్రీ ఏ టూకి సేకరించాడు అందుకని ఏ త్రీని కూడా మనం అరెస్ట్ చేశాము సో ఏ త్రీ ఏ టూ కలిసి అక్కడ గుంటూరుకి ఒక కార్లో రావడం జరిగింది ఆ కార్ని కూడా సీజ్ చేశాము ఇక్కడ నుంచి వాళ్ళు ఇద్దరు ఒక బుల్లెట్ మోటార్ సైకిల్ మీద చిలువురు గ్రామంకి వెళ్ళడం జరిగింది ఆ మోటార్ సైకిల్ను కూడా సీజ్ చేయడం జరిగింది సో దీ ఈ కేసులో నాలుగు మొబైల్ ఫోన్స్ ఒక మోటార్ సైకిల్ ఒక కారు అండ్ ఒక మత్తు టాబ్లెట్స్ షీట్ కూడా సీజ్ చేయడం జరిగింది అది ఏ టూ ఏ త్రీ చంపినాక అక్కడి నుంచి వెళ్ళిపోయారు సో ఆమె ఒక్కడే ఆమె మాత్రమే శవంతో ఉంది ఆమె నార్మల్గా ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో అతను ఈ ఈ అమ్మాయి ఫోన్లో భార్య ఫోన్లో పొవన్న మీడియా చూసేవాడు ఈమె కూడా చూపించేవాడు సో చంపినాక ఆమె ఆ ఫోన్ హిస్టరీ చూసింది ఆ ఫోన్లో ఇతను ఏమి ఇంకా ఏమేమి చూశాడు అనేది పాత బ్రౌజర్ హిస్టరీ చూడడం జరిగింది ఫోన్ చూసింది అనేది కరెక్ట్ కాదు కానీ అతను ఇంకా ఏమేమి చూశాడు ఏమేమి చూసేవాడు అనేది ఆమె బ్రౌజర్ హిస్టరీ చూడడం జరిగింది ఆమె ఒక్కటే ఉంది వాళ్ళిద్దరూ ఇద్దరు చంపినాక వెళ్ళిపోయారు ఏ టు ఏ త్రీ వెళ్ళిపోయారు వన్ మాత్రం శవంతో చంపినాక ఉంది సో మత్తు టాబ్లెట్స్ అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వస్తుంది సో ఇతను ఆర్ఎంపి డాక్టర్ వేరే ప్రిస్క్రిప్షన్ చూపించి మత్తు టాబ్లెట్స్ తీసుకోవడం జరిగింది సో ఆ ఏ షాప్ నుంచి అది ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది మూడు సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరికి సంబంధం కానీ ఇతనికి తెలిసింది వన్ మంత్ బ్యాక్ ఇది తెలిసినాక భర్తకి తెలిసింది వన్ మంత్ బ్యాక్ దాని తర్వాత అతను అబ్జెక్షన్ చేయడము గొడవలు చేయడము ఘర్షణలు పడడం స్టార్ట్ అయింది తర్వాత అతను ఏ టూ గురించి కూడా వాళ్ళకి ఫోన్ చేసి హైదరాబాద్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడము వాళ్ళ కస్టమర్స్కి ఫోన్ చేసి చెప్పడము అతను డిఫేమ్ చేయడము దానివల్ల అవి అంతా వాళ్ళు ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు ఫిర్యాదు ఎవరు చేయలేదు సో ఫస్ట్ మనం సస్పిషియస్ డెత్ కింద రిజిస్టర్ చేశాను కా ఈ చేయి నుంచి రక్తం కారింది కాబట్టి సస్పిషియస్ డెత్ కింద మనం రిజిస్టర్ చేసి పోస్ట్ మార్టం చేయించాము పోస్ట్ మార్టం చేస్తే దాంట్లో కొన్ని ఇంజరీస్ మనకి లోపల ఇంజరీస్ కనపడ్డాయి ఆ లోపల ఇంజరీస్ వల్ల చనిపోయాడని చెప్పడం జరిగింది దాని మీద మనం ఆటోమేటిక్గా మనమే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ బేసిస్ మీద మర్డర్ కింద ఆల్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళని పట్టుకున్నాము